ధర్మరాజు కన్నా కర్ణుడే దానంలో ఎందుకు గొప్పవాడో తెలుసా? దాన ధర్మాలు కర్ణుడు చేస్తాడు, ధర్మరాజు చేస్తాడు. కానీ కర్ణుడిని మాత్రమే దానకర్ణుడని ఎందుకంటారని ఓ రోజు అర్జునుడు శ్రీకృష్ణుడిని ప్రశ్నించడంతో అర్జునుడు శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషం ధరించి ధర్మరాజు దగ్గరికి వెళ్లి తమకి హోమం చేయడానికి గంధపు చెక్కలు కావాలని అడిగారు. ధర్మరాజు తన సైనికులని పంపించి గంధపు చెక్కలు తీసుకురమ్మని పంపించాడు. కానీ వెళ్లిన వారికి తడి గంధపు చెక్కలు తప్ప పొడి గంధపు చెక్కలు దొరకలేదు. దాంతో ధర్మరాజు వారిని ఇంకేమైనా కోరుకోమనడంతో వారు వద్దని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయారు. వారు కర్ణుడి దగ్గరికి వెళ్లి వారికి హోమం చేయడానికి గంధపు చెక్కలు కావాలని కర్ణుడిని అడిగిన వెంటనే కర్ణుడు తన ఇంట్లో ఉన్న గంధపు చెక్కలతో చేసిన తలుపుల్ని కిటికీల్ని విరగొట్టి వారికిచ్చి ఇంకేమైనా సహాయం కావాలా అని వారిని అడిగాడు. ఇంకేం వద్దని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ధర్మరాజుకి దానం చేయడం అనేది ధర్మం, కానీ కర్ణుడికి దానం చేయడం అనేది లక్షణం. అందుకే కర్ణుడిని దాన వీర శూర కర్ణ అంటారని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. జై కర్ణ.